Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో ఇక ఘోర ప్రమాదం. నిజంగా ఇవాళ చాలామంది వలస కూలీలు నగరాన్ని బ్రతు నగరానికి బ్రతుకుదెరువు కోసం వచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక అందులో భాగంగా మరి హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతంలో కొన్ని పారిశ్రామిక వాడలు కూడా ఉన్నాయి. అట్లనే మరి పటాన్ చెరువు, సంగారెడ్డి జిల్లాల్లో అనేకమైనటువంటి పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అనేక మంది వలస కార్మికులు ఇందులో పనిచేస్తారు. మొత్తం మీద మరి పాశమైలారం పారిశ్రామిక వాడలో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదం, ఇక ముఖ్యంగా ఇక పేలుడు, ఈ పారిశ్రమలో పేలుడు సంభవించడంతో మరి ఇరవై మంది దుర్మరణం పాలయ్యారు, పద్నాలుగు మంది గల్లంతయ్యారు, పదహారు మంది విషమంగా ఉన్నారు. ఇక చూడండి మిత్రులారా, ఇక ఈ పేలుడు దాటికి పక్కనే ఉన్న బిల్డింగ్ కూడా కూలిపోయింది. అంటే ఇక చూడండి మిత్రులారా, బిల్డింగే కూలిపోయింది, భూమి కంపించినంత పని అయిపోయింది. చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. చాలామంది కార్మికులు బీహార్, ఒరిస్సా లాంటి ప్రాంతాల నుంచి వలస వచ్చినటువంటి కార్మికులు వీళ్ళు. ఈ వలస కార్మికులు ఈ విధమైనటువంటి ప్రమాదానికి గురై ఇవాళ చాలా వరకు చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భం. ఈ ప్రమాదంలో మరి ఇంకా కూడా పదహారు మంది విషమంగా ఉన్నారు అనంటే ఈ పేలుడు దాటి మరి ఎంత బలంగా ఉన్నదో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మిత్రులారా. మరి ఇప్పటికే మరి అక్కడికి సహాయక బృందాలు కూడా చేరుకున్నాయి. హైడ్రా, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా మరి సహాయక చర్యల్లో పాల్గొంటుంది. ఇక ప్రభుత్వం నుంచి మరి మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి అధికారులు కూడా మరి అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. మొత్తం మీద ఇట్లాంటి ప్రమాదం జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ప్రభుత్వం కూడా వెంటనే దీని మీద మరి స్పందించి మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మరి అక్కడ కార్మికులు కోరుకుంటున్నటువంటి విషయం. ఇక చూడాలి మరి ఏం చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కమలం కొత్త దళపతిగా రామచంద్రరావు ఏకగ్రీవ ఎన్నికైనట్టు ఇక మొత్తం మీద నిన్న ప్రకటించేసారు. ఈ రామచంద్రరావు చాలా కాలంగా సీనియర్ నేతగా ఉన్నారు, అడ్వకేట్గా ఉన్నారు. ఒకసారి ఈయన మీద నక్సలైట్లు కూడా దాడి చేసిర్రు. రెండేళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుంటూ ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ రాజకీయాల నుంచి వచ్చినటువంటి ఈ రామచంద్రరావు గారు మరి ఒక కార్యకర్తగా ఉంటూ అంచెలంచెలుగా మొత్తం మీద ఆయన ఒకసారి ఎమ్మెల్సీగా కూడా చేసిండు. మరి క్రియాశీల రాజకీయాల్లో బీజేపీ తరఫున పాల్గొంటూ ఇక ముఖ్యంగా మరి పార్టీ అధిష్టానం దృష్టిలో మరి రామచంద్రరావు ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయాడు. మరి సామాజిక న్యాయం జరుగుతుంది అని అనుకున్నటువంటి సందర్భంలో చాలామంది మరి బీజేపీలో బీసీనే హవా నడుస్తుందని అనుకున్నారు. కానీ మొత్తం మీద మరి జాతీయ రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ నిర్ణయం మేరకు మొత్తం మీద రామచంద్ర గారి పేరునే మరి ఫైనల్ చేసిర్రు. ఇక మొత్తం మీద రామచంద్రరావు మరి అధ్యక్ష పీఠాన్ని అయితే అవరోధించిండని చెప్పాలి. ఇక ఆయన నిన్న మరి మీడియా ముందు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడి, తెలంగాణ రాష్ట్రంలో అధికారము అధికారంలోకి రావడానికే లక్ష్యంగా దీన్ని కృషి చేస్తా అని చెప్పిండు. ఇక అదేవిధంగా రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల సమరానికి ఖచ్చితంగా బీజేపీ పార్టీ తమ సత్తా చాటుతుందని చెప్పి ఓ ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు. మొత్తం మీద అధ్యక్ష పీ పీఠము మరి రామచంద్రరావుకి అయితే గట్టిగానే దక్కింది అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక మన రాజాసింగ్, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్, ఇక ఈయనకు కూడా పాపం చాలా రోజుల నుంచి అధ్యక్ష పదవిని అవరోధించాలని పాపం చాలా గట్టిగానే ఉండేనట. ఎందుకంటే ఈయన మాట మాటికి హిందుత్వం హిందుత్వం అని మాట్లాడుతుంటాడు. ఇక మొత్తం మీద ఇట్లా చాలాసార్లు కూడా వివాదాలకు కూడా పోయిండు ఈయన. ఇక ఈ మధ్య కాలంలో బీజేపీ పార్టీలో కొంతమందిపై, ముఖ్యంగా కిషన్ రెడ్డి గారిపై గట్టిగానే టార్గెట్ చేసిండు. ఇక ఆయనను కూడా మాట మాటకు ఈయనకు చెవులుండి వినబడాయి, ఈయనకు నోరుండి మాట్లాడాడు.
కాబట్టి ఈయన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని సొంత పార్టీ నేతలపై ఇక గట్టిగానే అరుచుకున్నాడు. ఇక మొత్తం మీద నామినేషన్ వేయాలనుకుండు, అధ్యక్ష పదవి ఈయన కూడా పాపం ఆశపడ్డాడు. ఇక అధ్యక్ష పదవికి ఆశపడాలనుకుని ఆయన ఏం చేసిండంటే నామినేషన్ వేయడానికి వచ్చిండు. ఇక నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి రాజాసింగ్ గారికి మొత్తం మీద రాష్ట్ర నాయకత్వం అక్కడ నామినేషన్ వేయనీయలేదట. ఎందుకంటే అంతా ఏకగ్రీవమే అయిపోయింది కాబట్టి ఇప్పుడు నామినేషన్ వేయకూడదని చెప్పి ఇక ఆయనను వెనక్కి పంపించాలనే ఆలోచనతో ఉన్నారట. ఇక దీంతోనే ఆగ్రహించినటువంటి మన రాజాసింగ్, అయ్యా ఇందులో బీఆర్ఎస్ పార్టీతోని బీఆర్ఎస్ నాయకులతోని ఎప్పటికప్పుడు అంటకాగుతూ వాళ్ళకు భజన చేసేటువంటి నాయకులకి ఇలా అధ్యక్ష పదవి ఇస్తుర్రు, ఇక మీ పార్టీకో దండం మీకో దండం అని చెప్పి ఇక రాజీనామా పత్రాన్ని, ఏం రాజీనామా, పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా, ఎమ్మెల్యేగా మాత్రమే కొనసాగుతున్నా అని చెప్పి మొత్తం మీద ఇక పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఇక ఆడ ఇచ్చేసి ఇచ్చాడు. ఇక బయటకు వచ్చినాక ఏమంటుండంటే, ఇక నేను ఎమ్మెల్యేగా మాత్రమే కొనసాగుతా, హిందుత్వాన్ని నిలబెడతా, హిందుత్వాన్ని బలపరుస్తా, నేను ఆ దిశగా పయనం చేస్తా అని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడారు రాజాసింగ్. ఇక రాజాసింగ్ రాజీనామాతోని మొత్తం మీద రాష్ట్ర రాజకీయాల్లో కొంత గట్టిగానే ఇక వేడెక్కిందనే చెప్పాలి. ఎందుకనంటే మొన్నటిదాకా మరి ముఖ్యమంత్రి రవంతనని గట్టిగానే పొగుడుకుంటూ మాట్లాడిండు. మరి అండ్లగిట్లా పోతుంది కాశపడుతుండా ఏంది తెలియదు కానీ మొత్తం మీదనైతే రాజీనామా సమర్పించడనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన తెలంగాణలో ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాలు, ఈ అంగన్వాడీ కేంద్రాలలో ఇక ఇప్పుడు మొబైల్ అంగన్ అంగన్వాడీ కేంద్రాలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఇక దీన్ని కూడా మరి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మొబైల్ మరి అంగన్వాడీ కేంద్రాలు ఎట్లుంటాయి అంటే ఒక వాహనంలో ఈ సిబ్బంది అంతా కూర్చొని మరి ఎవరైతే మురికి వాడలలో, ముఖ్యంగా మురికి వాడలు, వలస కూలీలు ఉన్నటువంటి ఆ వాడలలోకి వెళ్ళి పౌష్టిక ఆహారం ఈ పిల్లలకు అందే విధంగా సరఫరా చేస్తారట. ఇక అదే విధంగా మరి కొంతమంది వృద్ధులు ఉంటారు. ఈ వృద్ధులకు ఇక ఈ మధ్య కాలంలో ఈ వృద్ధులకు తంబు పడనోళ్ళు లేకుంటే చేతగానోళ్ళు కొంతమంది ఉంటారు. ఇక వీళ్ళందరికీ కూడా ఇక వీళ్ళే దగ్గరుండి ఇక ఇంటింటికి పోయి ఇక వీళ్ళే ఇస్తారన్నట్టు పింఛన్లు. ఇది ఒక మంచి పనే అనుకోవాలి. ఇక అందులో ఇక ట్రాన్స్జెండర్లకు కూడా మరి సహాయం చేయడానికి ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఇక మొత్తం మీదనైతే కొంతమంది పిల్లలట తల్లిదండ్రులు పట్టించుకోరట, అది నిజమే వాస్తవంగా. ఇక వాళ్ళు ఎన్నో కొలువులు చేస్తున్నామని, ఎన్నో మరి మేము హైదరాబాద్లలో ఉంటున్నాం, పెద్ద పెద్ద నగరాలలో ఉంటున్నాం, ఊర్లలో ఉండలేమని చెప్పి తల్లిదండ్రులు ఊర్లలో వదిలిపెట్టి ఇక వెళ్ళిపోతారు కొంతమంది. ఇక అట్లాంటి వాళ్ళ పట్ల కూడా దృష్టి పెట్టి అంగన్వాడీ కేంద్రాలలో వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసి వాళ్ళ జీతాల నుంచి కట్ అయి మరి వీళ్లకు డబ్బులు వచ్చే విధంగా, తల్లిదండ్రులకు డబ్బులు వచ్చే విధంగా చర్యలు కూడా చేపట్టాలని చెప్పి ఇక అంగన్వాడీ కార్యకర్తలకు ఒక అధికారం అయితే ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఇది కూడా ఒక మంచి పని. మరి నిజంగా ఇట్లా అయితే మాత్రం మంచిగానే ఉంటుంది. మరి ఇక ఆ పని మీద ఉండరు ఉంటారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన తెలంగాణలో ముఖ్యంగా వైద్య కళాశాలలు, ప్రభుత్వ వైద్య కళాశాలలు అభివృద్ధి చేయడానికి, అందులో ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించడానికి, అన్ని అధునాతనమైనటువంటి హంగులతో నిర్మించడానికి, వీటికి సంబంధించి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏవైతున్నాయో వాటిని అన్నింటిని కూడా మరి పునర్ ఇక పునర్నిర్మించాలని, ఇక అధునాతనమైనటువంటి అత్యాధునిక టెక్నాలజీతో ఉన్నటువంటి కొన్ని మిషన్లను మరి తీసుకొచ్చి వైద్య రంగంలో ఒక మైలురాయిగా నిలవడం కోసము ఇక దీనికి సంబంధించి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇక వెయ్యి కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకోవడానికి, ఎక్కడ తీసుకుంటారంటే వీళ్ళు ప్రపంచ బ్యాంకు దగ్గర రుణం తీసుకోవడానికి మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వము ఒక అంగీకారానికి వచ్చింది. ఇక ముఖ్యంగా మరి ఇప్పటికే మొన్న కూడా మనం ఒక వార్త చదివినాం, ఇవాళ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సరి అయినటువంటి మౌలిక వసతులు లేవు, ల్యాబ్ల కాడి నుంచి మొదలుకుంటే మరి అన్ని సమస్యలే ఉన్నాయని చెప్పి ఇక మనం కూడా ఒక వార్త వేసినాం. ఇక ఈ సందర్భంగా మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చలనం అయితే వచ్చిందని అనుకోవాలి. ఇక మొత్తం మీద దీన్ని స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి వెయ్యి కోట్ల మరి రుణం తీసుకోవడానికి ప్రపంచ బ్యాంకుతో ఇక మొత్తం మీదనైతే చర్చలు అయితే జరుపుతుందట. తొందరలో ఇది పూర్తి అవుతుందని కూడా అంటారు. ఇక చూడాలి మరి ఏం చేస్తారో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం కథ మళ్ళొకసారి మాటి మాటికి ముందలేస్తున్నారు మన కాంగ్రెస్ పెద్దలు. ఇక మళ్ళీ ఏమైందో ఏమో కానీ జస్టిస్ ఘోష్ గారికి ఒక లేఖ రాసిరు. అసలు కాళేశ్వరం కట్టడానికి మంత్రివర్గ ఆమోదమే చేయనే చేయలేదు, మొత్తం మంత్రివర్గ ఆమోదం లేకుండానే కాళేశ్వరాన్ని పూర్తి చేసిరు. కాళేశ్వరం పూర్తి అయిన తర్వాతనే, బ్యారేజీల నిర్మాణం జరిగిన తర్వాతనే మంత్రివర్గం ఆమోదిస్తున్నట్టు ఇక మొత్తం మీద ఇక కేసీఆర్ గారి ఇంట్లో డైనింగ్ టేబుల్లో రాసినటువంటి దాని మీద సంతకాలు పెట్టిరు. గంతే, అంతకు మించి ఏం చేయలేదు. దానికి కావాల్సినటువంటి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి ఇక జస్టిస్ ఘోష్ గారికి ఇక మళ్ళొకసారి లేఖ రాశారు. మొత్తం మీద కాళేశ్వరం కథ ఇప్పట్లో ఒడిసేటట్టు లేదు. ఇక మొత్తం మీద కాళేశ్వరం కథ కల్వకుంట్ల వారికి ఇక మరి గట్టి దెబ్బ అయ్యేటట్టే కొడుతుంది. ఎందుకంటే మరి కాంగ్రెస్ మరి ఆ విధంగా ఇక జర గట్టిగానే కక్ష కట్టిందని చెప్పాలి. ఎందుకనంటే రాష్ట్ర రాజకీయాలు మరి ఆ విధంగా ఉన్నాయి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్న మనకు ఒక వార్త చదివినాం మనం కూడా. ముఖ్యంగా తెలంగాణ గురుకుల పాఠశాలల్లో పాపం ఇక బిల్లులు రాని కాంట్రాక్టర్లు మొత్తం కూడా ఇక పౌష్టిక ఆహారం, ముఖ్యంగా పాలు, పండ్లు, గుడ్లు ఇక ఇవి మూడు నెలల నుంచి చక్కగా వస్తలేవాట. అడపదడప అడపదడప పెడుతురట. మొత్తం మీద దీంట్లో స్పందించినటువంటి ఇక దీని మీద మరి సోషల్ మీడియా, అదేవిధంగా అనేకమైనటువంటి వార్తాపత్రికలు ఇక మనం కూడా బాగానే ప్రచారం చేసినాం. ఇక వెంటనే స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అసలు పెండింగ్ బిల్లులు ఏవేవి ఉన్నాయి, ఏం కథ అని ఇక విషయం మీద మొత్తం మీద ఇక సీఎంఓ కార్యాలయం ఇక వాళ్ళు మొత్తం మీదనైతే ఇక స్పందించారు. స్పందించి ఇక ఉప ముఖ్యమంత్రి గారితోని మరి అధికారులందరూ కూడా మరి భేటీ అయిపోయి గురుకుల పాఠశాలల్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బిల్లులు రావాల్సి ఉంటుందో ఆ బిల్డింగ్లు మొత్తం కూడా క్లియర్ చేసేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తున్నట్టయితే ఒక ప్రకటన కూడా చేసింది. మొత్తం మీద చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకనంటే పాపం వాళ్ళు మూడు నెలల నుంచి చికెన్ లేదట వాళ్ళకు, మూడు నెలల నుంచి చక్కగా గుడ్లు పెడతలేరట, పండ్లు కూడా ఇస్తలేరట. ఏమన్నంటే మరి బిల్లులు రాంది మేము కూడా ఏం చేయాలి, జనవరి నుంచి బిల్లులు ఆగిపోయినాయి కాబట్టి ఇక మేము కూడా ఎంతకైనా అప్పులు చేసి తీసుకొచ్చి పెడతాము, ఇక లేక వీళ్ళు నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రేపటి నుంచి టోటల్గా మొత్తం తిండే బంద్ పెడతాం అన్నారట. ఇక దీంతో మరి స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీదనైతే ఇక సీఎంఓ కార్యాలయం వర్గాల నుంచి ఇక మరి ఎవరైతే గురుకుల సెక్రటరీలు ఉంటారో ఇక ఆయనకు ఫోన్ చేసి, అయ్యా మీ బిల్లులు ఏం కథ, మీ కథ పట్టుకరా, ఆ ఫైల్ పట్టుకరా, వెంటనే క్లియర్ చేద్దామని చెప్పిరట. ఇక దీంతో ఇప్పుడు జర సుఖాంతం అయిందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే తెలంగాణలోని మరి రేషన్ బియ్యం మూడు నెలలకు కావాల్సినటువంటి బియ్యాన్ని మొత్తం మీద సరఫరా చేసిరు. ఇక దీంతో ఇక నిన్నటితోని మొత్తం గడువు అయితే తీరిపోయింది. ఇక గడువు తీరిపోయింది కానీ రేషన్ షాపులలో బియ్యం అయితే అట్నే మిగిలిపోయినాయి. మరి ఇప్పుడు ఈ మిగిలిన బియ్యాన్ని మరి ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది మరి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మరి రేషన్ షాపులలో మాత్రం దండిగానే ఉన్నాయి బియ్యం, కింటాల కొద్ది బియ్యం ఉన్నాయి ఏ షాప్లో చూసినా కానీ కూడా. మరి సమయం ఏమో మరి నిన్నటికే లాస్ట్ అయిపోయింది. మరి ఉన్న బియ్యాన్ని మళ్ళీ ఏమన్నా ఇచ్చేది ఉందా, లేకుంటే అటు నుంచి అటే పోతాయా, ఇక మరి ప్రభుత్వమే తెలిసి చెప్పాలి. ఇక చూడాలి మరి ఏమవుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా బాధాకరమైన విషయం ఇది, చెప్పాలంటే కూడా బాధ అవుతుంది మిత్రులారా. ఇక ఈ మధ్యకాలంలో కొంతమంది కేటుగాళ్ళు ఉన్నారు, విలేకరుల ముసుగుల కొన్ని దందాలు చేస్తుంటారు, వసూళ్ళ కార్యక్రమం చేస్తుంటారు. ఇక పోనీ ఇల్లు నిజంగానే ఏమైనా ఫేక్ విలేకరుల అంటే కాదు, ఇక మంచి విలేకరులే. కానీ ఏమైందో ఏమో కానీ మొత్తం మీద జర ఇళ్ళకు కూడా దుర్బుద్ధి పుట్టింది. గమ్మత్తైన విషయం ఏంటంటే ఒక పేద రైతు మొక్కజొన్న జొన్నలు ఎండపోసుకోవడానికి జాగా లేకపోతే పక్కనే ఉన్న పాఠశాల గ్రౌండ్లో ఆరబోసిండట. ఆయన పాఠశాల బంద్ ఉన్నది, పాఠశాల బంద్ ఉన్నది కదా అని చెప్పి ఇక జొన్నలు తీసుకుపోయి మొత్తం మీద ఆ గ్రౌండ్లో ఆరబెట్టిండట. ఇక ఆడికెంచి రోడ్డు పక్క పంటి పోతున్నటువంటి ఇక ముగ్గురు విలేకరులకు ఈ సంఘటన కనబడ్డది. ఇక వచ్చా రాకటనే ఫోటోలు దించి ఏ ఏడున్నాడా ఈ రైతు కన్నా పట్టుకరా అని చెప్పిండట. ఇక పోయి పాపం సార్ నాదే, ఇక నేనే సారు, ఇక నీ ఎక్కడ జాగలేదని చెప్పి ఈడ ఆరబోసుకున్నా నేను అని చెప్పి పాపం ఆ రైతు తన గోడు వెళ్ళబోసుకున్నాడట. ఏ నీ మీద కేసు పెట్టాలే, నువ్వు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ప్రభుత్వ పాఠశాల ఎదురుగా నువ్వు జొన్నలు ఆరబోస్తావు, ఇక నువ్వు జైలు ఓడు ఖాయమే, నువ్వు ఖచ్చితంగా నువ్వు నడు పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఇక గట్టిగా బెదిరించారట. ఎక్కడేం దిక్కు లేక సార్ నేను ఏం చేయాలి, నేను పేదోడిని అట్లా ఇట్లా అని కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని బతలాడంగా ఒక యాభై వేలు ఇస్తేనే వదిలిపెడతాం, లేకుంటే వదిలిపెట్టామన్నారట. ఇక చూడండి విలేకరులు, బ్రహ్మాండమైనటువంటి విలేకరులు, వీళ్ళు దేశానికి బాగా ఉపయోగపడతారు, మస్తు ఉపయోగపడతారు వీళ్ళు. ఇక యాభై వేలు ఇస్తేనే కానీ ఇక నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నువ్వు జైలుకు పోతావా యాభై వేలు ఇస్తావా అంటే పాపం ఏడ్చుకుంటూ పోయి ఇంట్లో ఉన్న దాచిపెట్టుకున్నటువంటి ముప్పై వేల రూపాయలు ఇచ్చిండట ఈ పేద రైతు. ఈ ముప్పై వేల రూపాయలు తీసుకొని ఇక ముగ్గురు విలేకరులు మంచిగా జల్సాలు చేసుకుంటూ తిరిగిరట. ఇక మూడు రోజులు అయిన తర్వాత ఈ ముచ్చట బయటకు వచ్చింది అట్నో ఇట్నో. ఇక బయటకు రాగానే దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపితే ఇక నిజమే అని తేలింది. ఇక ఈ ముగ్గురిని తీసుకుపోయి అత్తగారింటికి దొరకపోయారు. ఇక మొత్తం మీదగా ఊచాలు లెక్క పెడతారు అనుకోరు అది ముగ్గురు పోయి. ఇగో ఇసొంటి వాళ్ళు కూడా ఉంటారు మిత్రులారా, ఇసొంటి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళ పట్ల చాలా సమాజానికి చాలా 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 ప్రమాదకరం, సమాజానికి చాలా ప్రమాదకరం వీళ్ళు. ఇగో వీళ్ళ నుంచి అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఇది ఒక మాఫియా అయిపోయింది ఇప్పుడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఒక దారుణం జరిగిందబ్బా, మామూలు దారుణం కాదు. ఇక ఎవడైతే వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఇక ఈయన దగ్గరకు వచ్చినటువంటి ఒక మహిళకు చాలా రోజుల మీద చాలా రోజుల నుంచి ఈ మహిళ మీద కన్నేసిండట వీడు. ఇక పాపం వాళ్ళ అత్తకు బాగా లేకుంటే అప్పుడప్పుడు వచ్చి పానం బాగా చేపించుకుంటుంది, ఆమె ఎమ్మడి వస్తుందట. ఇక ఈ ఈమె మీద కన్ను పడ్డటువంటి ఆర్ఎంపీ డాక్టరు నీకు బలం సూదిస్తామ్మా అని చెప్పి ఏం చేసిండాడంటే ఇక గడ్డి మందుకు కొట్టే ఆ మందుని తీసుకొచ్చి ఇంజక్షన్ చేసిండట. పాపం ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోగానే ఈ డాక్టర్ గాడు ఎవడైతున్నాడో వీడు ఇక ఆమె మీద లైంగిక దాడి చేసిండట. ఇక లైంగిక దాడి చేసిన తర్వాత మరి ఇచ్చిందేమో గడ్డి మందు, గడ్డి మందు ఇంజక్షన్. ఈ గడ్డి మందు ఇక ఇంజక్షన్ ఇవ్వడంతోనే ఆమె శరీరం అంతా ఫైజన్ అయ్యి ఇక మొత్తం మీద కొద్దిసేపటి తర్వాత ఆమె చనిపోయిందట.
ఇక చనిపోయిన ఆమెను ఏడనైనా వారేయాలి ఈమెను, లేకపోతే నా మీద బదనామం వస్తుందని చెప్పి ఇక వీడేం చేసినంటే బయటికి తీసుకొచ్చానో పారేయడానికి వచ్చేసరికి అక్కడి నుంచి పెట్రోలింగ్ జీపు పోలీసులది ఇక పహారా కాసే జీపు ఉంటుంది కదా, ఇక వాళ్ళ వాహనం రాగానే ఇక ఆన్య పడేసి ఉరికిండట. మొత్తం మీద కూపి లాగితే మొత్తం దొంగ బయట పడ్డాడు. అసలు కథ అంతా ఇక ఇక బయటకు వచ్చింది. ఇక చూడండి, వైద్య వృత్తిలో ఇలాంటి నీచులు కూడా కామాంధులు కూడా ఉంటారు. కాబట్టి ఇది సభ సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇక చాలా నిజంగా రోజు మనము మహిళల కోసం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతూనే ఉంది. మనం ఎన్ని చెప్పినా కానీ ఇట్లా మహిళలపై అఘాయిత్యాలు మొన్న కూడా చూసినాం మనం, మహిళలపై అఘాయిత్యాలు రోజుకో దగ్గర జరుగుతూనే ఉన్నాయి. అందుకే కఠినమైనటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పినా, మేము ఒక దిశ నిర్భయ లాంటి చట్టాలు వస్తే ఈ చట్టాలు కూడా సరిపోతలేదు. కాబట్టి వీళ్ళకు బహిరంగ శిక్షలు ఉండాలి, అప్పుడే ఆడవాళ్ళకు రక్షణ ఉంటుంది. కాబట్టి మరి ఆ దిశగా మరి ప్రభుత్వాలు ఆలోచన చేసి మహిళల పట్ల మరి మరిన్ని కొత్త చట్టాలు తేవాలే, వాళ్ళకు రక్షణ కల్పించాలని మనం కూడా కోరుకుంటూ మిత్రులారా, మరి ఇవి ఇవాళ మన పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.